Hello hi friends, welcome to the channel. నేను Kuwait నుంచి India అయితే వెళ్ళబోతున్నాను. ఇదే నేను Kuwait లో చేయబోయే ఆఖరి వీడియో. నేను నడిపిన కారు, నేను పనిచేసిన ఇల్లు అయితే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే 5 మంది కువైటీ ఫ్యామిలీస్ అయితే ఉంటారు ఇంట్లో. మా రూమ్ చూడండి, మొత్తం ఇందులో అయితే 6 మంది అయితే ఉంటారు. 5 మంది డ్రైవర్లు, ఒక వంట మనిషి అయితే ఉంటాడు. చూస్తున్నారుగా రూమ్ ఎంత పెద్దగా ఉందో. మా ఇంట్లో డ్రైవర్లు అయితే హ్యాండ్ ఇచ్చారు నాకు ఈరోజు. నన్ను ఎయిర్పోర్ట్లో వదిలిపెడతా అని చెప్పి అందరూ షాలేకి అయితే వెళ్ళిపోయారు. కువైటీ వాళ్ళకు ఇల్లు ఉంటుంది కదా బీచ్ దగ్గర, అక్కడికి. ఇంకా నాకు తెలిసిన అన్నకైతే ఫోన్ చేశాను. వెంటనే అన్న కియా కార్ వేసుకుని సర్రమంటూ వచ్చాడు నన్ను ఎయిర్పోర్ట్లో వదిలిపెట్టడానికి. అన్న పేరు వచ్చేసి రాజు. చూస్తున్నారు కదా, ఎన్నైతే నాకు Kuwait లో చాలా హెల్ప్ అయితే చేశాడు. మా ఇంట్లో డ్రైవర్లు చేసిన పనికి ఎక్కడ ఫ్లైట్ మిస్ అయిపోతుందో అని చెప్పి నేనైతే అన్నని త్వరగా వెళ్ళమని చెప్పాను. నా ఫ్లైట్ టైమింగ్ వచ్చేసి 6:30కి, ఇప్పుడేమో టైం 5:30 అవుతుంది. ఇంకా 1 అవరే ఉంది. ఎక్కడ బోర్డింగ్ క్లోజ్ చేస్తారో అని చెప్పి అన్ననైతే ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్లో కార్లు వెళ్తాయి కదా, అలా అయితే వెళ్ళమని చెప్పాను. ఇంకా ఆఖరిసారి అన్నదైతే వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మళ్ళీ వస్తానో లేదో తెలియదు కాబట్టి. 20 ఏళ్ళు పనిచేశాడంట, చాలా గ్రేట్ Kuwait లో. జజీరా ఎయిర్వేస్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి టెర్మినల్ 5. ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడి నుంచే లోపలికి అయితే వెళ్ళాలి. నాకైతే చెక్ ఇన్ లగేజ్ అయితే ఏం లేదు, ఓన్లీ హ్యాండ్ బ్యాగ్ మాత్రమే, 7 కిలోలు. లోపలికి ఎంటర్ అవుతూనే కింద అయితే బోర్డింగ్ పాస్ అయితే ఇస్తారు. ఆ బోర్డింగ్ పాస్ తీసుకొని త్వరగా అయితే పైకి అయితే వెళ్ళాను. పైకి వస్తూనే క్యాబిన్ బ్యాగ్ అయితే వెయిట్ చెక్ చేస్తారు. మనకైతే అలో 7 కిలో మాత్రమే, కానీ 8 కిలో వరకు తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చి మన పాస్పోర్ట్, సివిల్ ఐడి తీసుకొని చెక్ చేస్తారు, మన మీద ఏమైనా కేసులు ఉన్నాయని చెప్పి. ఇది వచ్చేసి డ్యూటీ ఫ్రీ షాపు. ఇక్కడ చాక్లెట్లు అయితే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి వెయిటింగ్ ఏరియా J1 J2 గేట్స్కి. నేనైతే J5కి అయితే వెళ్ళాలి. ఇంకా చాలా దూరం అయితే ముందుకు వెళ్ళాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసే లోపల దూల తీరిపోయింది. నేనైతే నా వెయిటింగ్ ఏరియాకి అయితే వచ్చేసాను. వస్తూనే ఫ్లైట్ డిపార్చర్కి అయితే రెడీ అయిపోయింది. అందరూ చూస్తున్నారు కదా లైన్లో ఎలా నిలబడుకో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మన పాస్పోర్ట్, బోర్డింగ్ పాస్ తీసుకొని చెక్ చేస్తారు, మనమా కాదా ట్రావెల్ చేసేదని చెప్పి. వాళ్ళకి ఓకే అంటే ఇంకా మనకు చిన్న స్లిప్ అయితే ఇస్తారు బోర్డింగ్ పాస్ది. ఇంకా తీసుకొని అయితే ముందుకైతే వెళ్ళిపోయాను. ఇంకొక్కటే ఒక లాస్ట్ స్టెప్, ఇంకా ఫ్లైట్ అయితే ఎక్కబోతున్నాను అని అయితే ముందుకు వెళ్ళాను. కానీ అక్కడ చూస్తే ఫ్లైట్ లేదు. అందరినీ బస్సులో అయితే తీసుకెళ్ళబోతున్నారు ఫ్లైట్ దగ్గరికి. ముందు నేను ఇదే మా ఫ్లైట్ అనుకున్నాను, కానీ ఇది కాదు. ఇక్కడ చాలా ఫ్లైట్లు అయితే వెయిటింగ్లో ఉన్నాయి. మన ఇంటి దగ్గర ట్యాక్సీలు ఎలా వెయిటింగ్లో ఉంటాయి అలాగా. చివరకు మేము ఎక్కబోయే ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ బస్సు మాదే. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జజీరా ఎయిర్వేస్ ఫ్లైట్. ఇది వచ్చేసి ఒక మీడియం సైజ్ విమానము. ఈ ఫ్లైట్ పేరు వచ్చేసి ఎయిర్ బస్ A03. ఇప్పుడైతే అందరినీ లోపలికి పంపిస్తున్నారు. దూరం నుంచి చూస్తే చాలా చిన్నగా ఉంది, కానీ ఫ్లైట్ దగ్గరకు వచ్చే లోపల చాలా భారీగా ఉంది. ఇక్కడైతే వీడియో తీయొద్దన్నాడు, కానీ నేను కొంచెం ధైర్యం చేసి వీడియో తీశాను. లోపల వ్యూ అయితే ఇలా ఉంటుంది చూడండి. నా సీట్ వచ్చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్ పక్కన అయితే ఇచ్చారు. ఇక్కడైతే లెగ్ స్పేస్ చాలా బాగుంటుంది. మీరు ఫ్యూచర్లో ట్రావెల్ చేయాలంటే ఇక్కడే సీట్ తీసుకోండి, చాలా బాగుంటుంది లెగ్ స్పేస్. ఎయిర్ హోస్టర్ వచ్చేసి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో లైఫ్ జాకెట్ ఎలా యూజ్ చేయాలో చూపిస్తున్నాడు చూడండి. నాకైతే విండో సీట్ అయితే దొరకలేదు. నేను పక్కన ఉన్న అన్నని అయితే అడిగాను, అన్న ఒకసారి వ్యూ చూపించమని. నైట్ టైం చూడండి, వ్యూ చాలా బాగుంది కదా. నిన్న మార్నింగ్ 6:30కి ఫ్లైట్ ఎక్కితే ఇప్పుడు మార్నింగ్ 2కు ల్యాండ్ అయింది ఫ్లైట్ bengalurలో. ఇక్కడి నుంచే మనమైతే బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మన పాస్పోర్టు, బోర్డింగ్ పాస్ తీసుకొని చెక్ చేసి మన ఐస్ స్కాన్ చేసి బయటికి అయితే పంపిస్తారు. బయటకు వస్తూనే మనకైతే డ్యూటీ ఫ్రీ షాప్ ఉంటుంది. చాలామంది ముందుగా డ్యూటీ ఫ్రీ షాప్లోకి రాగానే ఎక్కడికి వెళ్తారో తెలుసా? వీటి కోసమే వెళ్తారు. చూస్తున్నారు కదా, వెరైటీ వెరైటీ మందు బాటిళ్ళు అయితే ఉన్నాయి. చాలా కాస్ట్లీగా అయితే ఉన్నాయి కూడా. నేనైతే తాగాను కాబట్టి నాకు వాటి బ్రాండ్ల పేర్లు కూడా తెలియదు కనీసము.
మా నాన్న అయితే తాగుతాడు, ఆయనకైతే ఫోన్ చేశాను. ఆయన ఏదో రెడ్ లేబుల్ తీసుకొని రమ్మన్నాడు. సరేలే అని చెప్పి ఆయన కోసం 2 బాటిల్ అయితే తీసుకొని వెళ్ళాను. అలాగే కొంచెం ముందుకు వెళ్ళామంటే బ్యాగేజ్ ఏరియా అయితే వస్తుంది. అక్కడ నెంబర్లు అయితే ఉంటాయి. వాటిని బట్టి మన బ్యాగ్ ఏ బెల్ట్ మీద వస్తుందో చూసుకొని తీసుకోవాలి. నాకైతే బ్యాగేజ్ ఏం లేదు కాబట్టి నేనైతే డైరెక్ట్ బయటకు అయితే వెళ్ళిపోయాను. bengalur ఎయిర్పోర్ట్ అయితే సూపర్తో ఉంది మామ. చూడండి ఒకసారి వ్యూ అయితే ఎలా ఉందో. బయట weather అయితే చాలా చల్లగా ఉంది. చెట్లు అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఉండే ప్యాసింజర్స్ అందరూ అయితే చెట్ల కింద కూర్చొని రిలాక్స్ అయితే అవుతున్నారు. నాకైతే లగేజ్ ఏం లేదు కాబట్టి నేనైతే బస్సులో వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. bengalur ఎయిర్పోర్ట్ నుంచి సిటీ busstand అయితే చాలా దగ్గరలో ఉంటుంది. మనం ఎగ్జిట్ అవుతూనే స్ట్రైట్గా లాస్ట్కి అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి లెఫ్ట్ అయితే తిరగాలి. అక్కడ నుంచి కిందికి అయితే వెళ్ళాలి బేస్మెంట్లోకి. అక్కడైతే ఇది BMTC వాళ్ళదైతే ఉంటుంది. లక్కీగా నేను కిందికి వెళ్తూనే బస్ అయితే ఉంది. నేనైతే మెజెస్టిక్ అయితే వెళ్ళాలి. bengalur ఎయిర్పోర్ట్ నుంచి మెజెస్టిక్ వచ్చేసి 290 రూపాయలు అవుతుంది. నేను Kuwait నుంచి వచ్చేటప్పుడే మనీ అయితే ఎక్స్చేంజ్ చేసుకొని వచ్చాను. ఫైనల్లీ మనమైతే ఇప్పుడు మెజెస్టిక్ బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు వచ్చేసి టైం 3:30 అవుతుంది. నేను ఇప్పుడైతే ఏపీ బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి 20 మినిట్స్ టైం పడుతుంది. అలాగే నడుచుకుంటూ స్ట్రైట్గా అయితే వెళ్ళాను. అక్కడ నుంచి కొంచెం లెఫ్ట్ అయితే తిరిగాను. అంతే, మన ఏపీ busstand అయితే వచ్చేస్తుంది. లగేజ్ తక్కువ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ రూట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. చాలా తక్కువ డబ్బులు అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతారు. చూస్తున్నారు కదా, నేనైతే ఏపీ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. బస్సు వచ్చి 4 గంటలకు అని చెప్పారు. వెళ్ళి అయితే కూర్చున్నాను. నేను లాస్ట్లో కూర్చోవడానికి రీజన్ ఏంటంటే టికెట్స్ అన్ని రిజర్వ్ అని చెప్పాడు. లాస్ట్లో ఒకటి ఖాళీ ఉందని చెప్పాడు. అందుకని వెళ్ళి లాస్ట్లో అయితే కూర్చున్నాను. journey చేసి చాలా అయితే టైర్డ్ అయిపోయాను. ఇంకా కొద్దిసేపు అన్నా పడుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యాను. అంతలోపల డ్రైవర్ అన్న వచ్చి టికెట్ తీసుకోమన్నాడు. bengalur నుంచి కడపకైతే 520 రూపీస్ అవుతుంది. ఇది వచ్చేసి సూపర్ లగ్జరీ బస్సు. మార్నింగ్ నిద్ర లేచేలోపు దాదాపు గువ్వల చెరువు ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాను. సీనరీ చూడండి ఎలా ఉందో. గువ్వల చెరువు అనేది చాలా భయంకరమైన ఘాట్ రోడ్డు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా యాక్సిడెంట్, ఇది నేను Kuwait లో ఉన్నప్పుడే చూశాను. పాపం ఈ యాక్సిడెంట్లో 5 మంది చనిపోయారంట. ఇప్పుడే కడపకైతే రీచ్ అయిపోయాను. నేను దారిలో ఉన్నప్పుడే మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేశాను. ఇప్పుడు మార్నింగ్ 10:30 అవుతుంది. ఇప్పుడైతే బస్సు కడప బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయింది. నేను మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేశాను రమ్మని చెప్పి. వీడే మా ఫ్రెండ్, సేమ్ ఇద్దరం ఒకే టీషర్ట్ వేసుకున్నాం చూడండి. 2 ఏళ్ల తర్వాత కలిసామని చెప్పి ఫ్రెండ్స్ అందరం అలా బయటికి అయితే వెళ్ళాము. ఒక పిజ్జా అయితే ఆర్డర్ చేశాము. మా వాడు చూడండి చీజీ పిజ్జాని ఎలా అయితే లాగుతున్నాడో. అందరం కలిసి బాగా సరదాగా గడిపాము టైం ఈవినింగ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.